ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుగుతున్న సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ పోస్టర్లను ఆవిష్కరించారు. కావలి నియోజకవర్గం నుంచి ఆవిర్భావ దినోత్సవానికి వచ్చే వాళ్లు తమ పేర్లను జనసేన పార్టీ కార్యాలయంలో నమోదు చేసుకోవాలని కోరారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ 14వ తేదీ జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ అధ్యక్షతన పిఠాపురంలో జరిగే పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి కావలి నియోజకవర్గం నుంచి భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి తమ సత్తా చాటాలని కోరారు. కావలి నియోజకవర్గం నుంచి ఆవిర్భావ దినోత్సవానికి వెళ్లేందుకు బస్సులను ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. భారీ సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు ఆవిర్భావ పోస్టర్లు ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ coordinator Tirumalasetty Sudheer, IT coordinator Pasupuleti Balu, Sadhu Sridhar తదితరులు పాల్గొన్నారు.
కావలి నియోజకవర్గం తరఫున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి ఆవిర్భావ దినోత్సవం మార్చి 16వ తారీఖున, మార్చి 14వ తారీఖున పిఠాపురంలో ఈసారి పండుగ వాతావరణంలో జరుపుకోబోతున్న సందర్భంగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున మన జనసేన పార్టీ కార్యాలయంలో మండలాధ్యక్షులు, మన మత్స్యకార సంఘాల నుంచి వచ్చినటువంటి సోదరులు, వీర మహిళలు, నాయకులు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈరోజు మా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అదే క్రమంలో ఎంతో మంది పాల్గొని వక్తలు, నాయకులు ప్రసంగించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా మీడియాకు తెలుపుకునేది ఏంటంటే 14వ తారీఖు ఆవిర్భావ సభకి జనసేన పార్టీ తరఫున అత్యధిక సంఖ్యలో మా జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ పాల్గొని కావలి నుంచి 13వ తారీఖు బస్సులో బయలుదేరి పిఠాపురం వెళ్ళి 14వ తారీఖు జరుపుకోబోతున్న పండుగ వాతావరణంలో జరుపుకోబోతున్నటువంటి జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకొని అదే రోజు సాయంత్రం రాత్రి బయలుదేరి రిటర్న్ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని ఎంతో క్షేమంగా తీసుకెళ్లి అక్కడ సదుపాయాలు అన్ని కూడా దగ్గరుండి చూసుకునే విధంగా, ఎవరికి ఏ లోటు రాకుండా ఉండే విధంగా జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీసు వివిధ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇందులో ఈ సందర్భంగా మా జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరినీ కూడా ఈ 10వ తారీఖు లోపల వాళ్ళ వాళ్ళ పేర్లు రిజిస్టర్ చేసుకుంటే దానికి తగ్గటువంటి వాహనాలు, బస్సులు అయితేనేమి, కార్లు అయితేనేమి వాళ్ళకి సంబంధించినవి ఏర్పాటు చేయడానికి ముందుగా అరేంజ్ చేసుకోవడానికి వీలు ఉంటది. కాబట్టి ఈ నెల 10వ తారీఖు లోపల తెలుపుకోవాల్సిందిగా కూడా కోరటం జరిగింది. అదే సందర్భంలో ఈ పోస్టర్స్ అయితేనేమి ఆవిష్కరణ దినోత్సవాన్ని కూడా పండుగ వాతావరణంలో వివిధ రూపంలో ప్రజల్లోకి వెళ్లే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.